Hi all, welcome to Knowledge to Know More YouTube channel. మన సౌర కుటుంబంలోకి వచ్చి వెళ్లిన అనుకోని అతిథి
3I/ATLAS. 3I/ATLAS అనేది
ఏలియన్ స్పేస్షిప్ లాంటిదా?
3I/ATLAS
భూమికి దగ్గరగా వచ్చే రోజుని డిసెంబర్ 19ని డూమ్స్ డేగా ఎందుకు పరిగణించారు? ఇది భూమికి ఎంత దూరం నుండి వెళ్ళింది? కొన్ని మిలియన్ ఇయర్స్ బ్యాక్ డైనోసార్స్ అంతానికి కారణమైన ఆస్ట్రాయిడ్ పేరేమిటి?
3I/ATLAS
S లాంటి వాటి వల్ల అలాంటి ముప్పు భూమిపై మానవజాతికి ఏమైనా ఉందా? ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు వీక్షకులకు ఒక మనవి. మీలో చాలామంది ఇలాంటి వీడియోస్ని జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి ఆసక్తికర అంశాల్ని తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో 10 మందికి చేరుతుంది. ఇలాంటి కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ల రూపంలో తెలియచేయండి. మన సౌర కుటుంబంలోకి వచ్చి వెళ్లిన అనుకోని అతిథి
3I/ATLAS.
ప్రపంచం రకరకాల సమస్యల్లో ఉన్నప్పుడు Trump tariffs, Russia Ukraine war, బంగ్లాదేశ్లో అల్లర్లు, తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు అనుకోని ఒక అంతరిక్ష అతిథి భూమికి దగ్గరగా వచ్చి వెళ్ళింది. 3I/ATLAS అనేది మన సౌర కుటుంబానికి బయట నుంచి వచ్చిన ఇంటర్స్టెల్లార్ వస్తువుగా శాస్త్రవేత్తలు గుర్తించిన ఖగోళ వస్తువు. ఇది ATLAS అనే సర్వే ప్రోగ్రాం ద్వారా కనుగొనబడింది. గతంలో ఒమువామువా 1I మరియు బోరిసోవ్ 2I తర్వాత గుర్తించబడిన మూడవ ఇంటర్స్టెల్లార్ వస్తువు కావడం వల్ల దీనికి 3I అనే పేరొచ్చింది. ఈ వస్తువు కక్షను పరిశీలించిన శాస్త్రవేత్తలు ఇది సూర్యుని చుట్టూ సాధారణంగా తిరిగే గ్రహశకలం లేదా తోకచుక్క కాదని గుర్తించారు. దీని కక్ష హైపర్బోలిక్ మార్గంలో ఉండటంతో ఇది మన సౌర కుటుంబంలో పుట్టినది కాదని స్పష్టమైంది. అంటే ఇది మరొక నక్షత్ర వ్యవస్థ నుంచి ప్రయాణిస్తూ మన సౌర కుటుంబంలోకి ప్రవేశించింది.
3I/ATLAS
యొక్క భౌతిక లక్షణాలపై పరిశోధనలు కొనసాగుతున్నాయి. కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది తోకచుక్క లక్షణాలు ఉన్నాయి అని, మరికొందరు దీన్ని గ్రహశకలం లాంటిదిగా భావిస్తున్నారు. దీని ఉపరితల నిర్మాణం, రసాయన నిర్మాణం వంటి అంశాలు తెలుసుకోవడం ద్వారా ఇతర నక్షత్ర వ్యవస్థల్లో పదార్థాలు ఎలా ఉంటాయో తెలుసుకునే అవకాశం ఉంది. ఈ రకమైన ఇంటర్స్టెల్లార్ వస్తువుల అధ్యయనం ఖగోళశాస్త్రంలో చాలా కీలకం. ఎందుకంటే ఇవి ఇతర నక్షత్ర వ్యవస్థల నుంచి వచ్చిన సహజ నమూనాలు ఎలా ఉంటాయి అని ద్వారా విశ్వంలో గ్రహాల నిర్మాణం, పదార్థాల ఉద్భవం మరియు నక్షత్ర వ్యవస్థల పరిణామం గురించి మన అవగాహన మరింత పెరుగుతుందని శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు.
3I/ATLAS 3I/ATLAS. 3I/ATLAS అనేది
ఏలియన్స్ స్పేస్షిప్ లాంటిదా?
3I/ATLAS అనేది
ఏలియన్స్ స్పేస్షిప్ కాదు. ఇది శాస్త్రవేత్తల పరిశీలనల ప్రకారం ఒక సహజంగా ఏర్పడిన ఇంటర్స్టెల్లార్ మాత్రమే. దాని కదలిక, వేగం, మార్గం ఇవన్నీ గురుత్వాకర్షణ నియమాల ప్రకారమే ఉన్నాయి. ఇందులో ఎలాంటి కృత్రిమ నియంత్రణ, ఆర్టిఫిషియల్ కంట్రోల్ లేదా బుద్ధిజీవులు నడిపే లక్షణాలు కనిపించలేదు. కొంతమంది దీనిపై అనుమానాలు వ్యక్తం చేయడానికి కారణం ఇది మన సౌర కుటుంబం వెలుపల నుంచి రావడం, చాలా వేగంగా ప్రయాణించడం, హైపర్బాలిక్ మార్గంలో కదలడం. కాని ఇవన్నీ ఇంటర్స్టెల్లార్ వస్తువుల సాధారణమైన లక్షణాలే. ఇంతకుముందు కనిపించిన 1I Oumuamua, 2I Borisov లాంటివి కూడా మొదట ఇలానే చర్చలకు దారితీశాయి. తర్వాత అవి సహజ ఖగోళ వస్తువులేనని నిర్ధారణ అయ్యింది. శాస్త్రీయంగా చూస్తే ఏలియన్స్ స్పేస్షిప్ అయితే దాని ఆకారం, రేడియో సంకేతాలు, అకస్మాత్తు దిశమార్పులు లేదా ఇంధన వినియోగ సూచనలు కనిపించాలి.
3I/ATLAS
విషయంలో ఎలాంటి ఆధారాలు లేవు. కాబట్టి ఇది భయపడాల్సిన విషయం ఏమీ లేదు. మనకు ఇతర నక్షత్రమండల వ్యవస్థల గురించి తెలుసుకునే అరుదైన శాస్త్రీయ అవకాశం మాత్రమే.
3I/ATLAS
భూమికి దగ్గరగా వచ్చే రోజుని డిసెంబర్ 19ని డూమ్స్డేగా ఎందుకు పరిగణించారు? ఇది భూమికి ఎంత దూరం నుండి వెళ్ళింది? డిసెంబర్ 19ని డూమ్స్డే అని శాస్త్రీయంగా ఎవ్వరూ ప్రకటించలేదు.
3I/ATLAS
గురించి సోషల్ మీడియా, యూట్యూబ్లలో భయపెట్టే ప్రచారాలు జరిగినా నాసా లేదా ఇతర అంతర్జాతీయ ఖగోళ సంస్థలు అలాంటి హెచ్చరికలు ఏవీ ఇవ్వలేదు. డూమ్స్డే అనే మాట పూర్తిగా వదంతి మాత్రమే. శాస్త్రవేత్తల ప్రచారం ఇది భూమికి ప్రమాదకరంగా దగ్గరికి రాని ఒక సహజ ఇంటర్స్టెల్లార్ మాత్రమే. భూమికి దగ్గరగా అంటే ఖగోళ శాస్త్రంలో చాలా పెద్ద దూరం అనే అర్థం. ఈ రకమైన వస్తువులు తరచూ భూమి కక్షకు బయట నుంచే వెళ్ళితోటుంటాయి. అందులో భయపడాల్సిన విషయం ఏమీ లేదు. ఇది భూమికి ఎంత దూరం నుండి వెళ్ళింది? శాస్త్రీయ అంచనాల ప్రకారం
3I/ATLAS
భూమికి కోట్ల కిలోమీటర్ల దూరం, అంటే భూమికి సూర్యునికి మధ్య ఉన్న దూరం కంటే చాలా ఎక్కువ దూరం నుంచే వెళ్ళింది. ఈ దూరం అంత పెద్దది కాబట్టి భూమిపై ఎలాంటి గురుత్వాకర్షణ, ఢీకొనే ప్రమాదం లేదా ప్రకృతి విపత్తుకు అవకాశం అసలు లేదు. కొన్ని మిలియన్ ఇయర్స్ బ్యాక్ డైనోసార్స్ అంతానికి కారణమైన ఆస్టరాయిడ్ పేరేమిటి?
3I/ATLAS.
లాంటి వాటి వల్ల అలాంటి ముప్పు భూమిపై మానవజాతికి ఏమైనా ఉందా? డైనోసార్స్ అంతానికి కారణమైన ఆస్టరాయిడ్ను చిక్సులుబ్ ఆస్టరాయిడ్ అని పిలుస్తారు. ఇది సుమారు 66 మిలియన్ సంవత్సరాల క్రితం భూమిని ఢీకొన్నది. ప్రస్తుతం మెక్సికోలోని యుకాటాన్ ద్వీపకల్పం వద్ద ఉన్న చిక్సులుబ్ క్రేటర్ ఈ ఢీకొన్నదానికి స్పష్టమైన ఆధారం. ఈ ప్రభావంతో భారీ అగ్నిపర్వతాలు, భూకంపాలు, సునామీలు, ఆకాశంలో ధూళి కప్పేయడంతో సూర్యకాంతి భూమికి చేరకపోవడంతో డైనోసార్స్తో సహా అనేక జీవజాతులు అంతరించిపోయాయి.
అయితే
3I/ATLAS.
లాంటి ఇంటర్స్టెల్లార్ వస్తువులు ఆస్టరాయిడ్లు కాకుండా ఎక్కువగా తోకచుక్కలని చెప్పవచ్చు. ఇవి చాలా వేగంగా ప్రయాణిస్తాయి, కానీ భూమికి చాలా దూరం నుంచే వెళ్ళిపోతాయి.
3I/ATLAS.
విషయంలో కూడా శాస్త్రవేత్తలు ముందుగానే దాని మార్గాన్ని లెక్కించి భూమికి ఎలాంటి ఢీకొనే ప్రమాదం లేదని స్పష్టంగా చెప్పారు. భవిష్యత్తులో మానవజాతికి ఇలాంటి ముప్పు ఉందా అంటే సిద్ధాంతపరంగా చిన్న అవకాశం ఉంది. కానీ ఆందోళన అవసరం లేదు. నాసా, ESA లాంటి సంస్థలు నిరంతరం ఆకాశాన్ని పరిశీలిస్తూ ప్రమాదకర ఆస్టరాయిడ్లను ముందుగా గుర్తించే వ్యవస్థలు ఉపయోగిస్తున్నారు. అంతేకాదు, అవసరమైతే వాటి దారిని మార్చే సాంకేతికత, PlanetaryDefense కూడా అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి డైనోసార్స్ కాలంలో జరిగినట్లుగా అకస్మాత్తుగా తెలియకుండా ముప్పు రావడం ఈ రోజుల్లో అవకాశం చాలా తక్కువ అని చెప్పవచ్చు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.